జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్, ఈ పేరు మనం చాలాసార్లు వింటాం. సుప్రీంకోర్టు న్యాయమూర్తి చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. కొలీజియం వ్యవస్థ మీద, న్యాయమూర్తుల మీద, ప్రభుత్వాల వైఖరి మీద. న్యాయ వ్యవస్థ సక్రమంగా ఉండాలంటే అన్నిటికంటే కావాల్సింది సరైన జడ్జీలు ఎంపిక కావటం, మెరిట్ ఉన్న వాళ్ళు ఎంపిక కావటం, వాళ్ళు ధైర్యంగా నిలబడటం అని ఆయన అంటారు. ధైర్యంగా ఉండటం అంటే ధైర్యంగా ఉండొచ్చు, మనం ఏం చేసినా మనకి ఎట్లాగో ఒక ప్రొటెక్షన్ ఉంది కదా రాజ్యాంగ రీత్యా, ఎవరు చర్య తీసుకోలేరు న్యాయమూర్తిగా తీసుకున్న చర్యలకు. అటువంటిప్పుడు ఎందుకు భయపడాలి? ప్రభుత్వం కూడా ప్రతి సందర్భంలో కోర్టులతో ఘర్షణ పెట్టుకోవటం, లేకపోతే ప్రభు కోర్టులను జడ్జీలను అదుపు చేయాలని చూడటం జరుగుతూ ఉంటుంది. కొలీజియం వ్యవస్థ అనేది కూడా మన దేశంలో సక్రమంగా సవ్యంగా పనిచేయనివ్వలేదు దాన్ని. కొలీజియం ఒక దశలో చాలా బాగా పనిచేసింది, కానీ కొలీజియం నుంచి వచ్చే సిఫార్సులకు ప్రభుత్వం ఆపేయటం, అభ్యంతరాలు పెట్టడం, వాటిని తొక్కిపట్టడం ఇది జరుగుతూ ఉంది. ఏ దేశంలో కూడా ప్రభుత్వాలు పూర్తిగా జడ్జీలను జడ్జీలను నియమించుకోవడానికి ఒప్పుకోరు. కానీ అదే సమయంలో జడ్జీలను, ప్రధాన న్యాయమూర్తిని వాళ్ళని సంప్రదించకుండా నియామకాలు చేయడం కూడా జరగదు. కొలీజియం సిఫార్సులు చేసింది. చేసినప్పుడు ప్రభుత్వానికి ఏదైనా అభ్యంతరం ఉంటే వచ్చి మాట్లాడవచ్చు, మా అభ్యంతరం ఇది ఉందని చెప్పొచ్చు. ఇటు కొలీజియము, జడ్జీలు, నిఘా విభాగము, ప్రభుత్వ అధికారులు, ఇన్ని రకాలైనటువంటి వ్యవస్థలు పనిచేస్తాయి న్యాయమూర్తులను ఎంపిక చేసేటప్పుడు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి, ఒక దాపరికం, ఒక ముసుగులో జరుగుతుంది. కొలీజియం సిఫార్సులు చేస్తుంది, చేసిన తర్వాత ప్రభుత్వం తన కూడా అభ్యంతరాలు ఏవో చెప్పదు, కొన్ని పేర్లు ఆమోదిస్తుంది, కొన్ని పక్కన పెట్టేస్తుంది. ఆమోదించకపోవటం వల్ల ఆలస్యం అవుతుంది. ఆలస్యం అవుతుంది అని అడిగితే మళ్ళీ పంపించమంటారు, మళ్ళీ ఆ పేర్లే పంపిస్తే అవి పక్కనే పెట్టేస్తారు. మరి మీ అభ్యంతరం చెప్పొచ్చు కదా అంటే, మేము అభ్యంతరం చెప్పినా కానీ మీరు మళ్ళీ పంపించే హక్కు మీకు ఉంది కదా, అప్పుడు ఉపయోగం ఏంటి అనే వాదన ప్రభుత్వం తెస్తుంది. కానీ జడ్జీలకు న్యాయ కొలీజియంకు హక్కు లేకుండా పోతుందా? కొలీజియం బదులు ఎన్జాక్ తేవాలని, జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్ తేవాలన్నారు. అప్పుడు కూడా ఇవే సమస్యలు వచ్చాయి. ఎవరి మాట చెల్లాలనే దాని మీద దాన్ని ఒక తీసుకొని వచ్చి ప్రతిష్టంభనలో పడిపోయింది. నిజంగా అయితే రెండింటికి కూడా ఒక సమన్వయంతో సమతుల్యతతో నడవాల్సి ఉంటుంది అని ఆయన అంటారు జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్. ఆయన సోమవారం నాడు పదవి విరమణ చేశారు. చాలా సమర్థవంతంగాను మానవ హక్కులు, సమానత్వం ఇట్లాంటి అంశాల్లో ఒక సాహసోపేతమైన తీర్పులు ఇచ్చిన వ్యక్తిగా ఆయనకు పేరుంది. ధైర్యంగా అభిప్రాయాలు చెప్పే వ్యక్తిగా కూడా ఆయన ఇందులో అయితే ఆయన కూడా ప్రభుత్వ జోక్యం అసలు ఉండకూడదు అని అందులో చెప్పలేదు, కానీ ఎక్కడ జరగదు, అట్లా జరగడం లేదు ప్రపంచంలో అని మాట మటుకు చెప్పారు.
మూడోది, రాజకీయ పొలిటికల్ లిటిగేషన్ అనేది కోర్టుల సమయం అంతా తినేస్తుంది. హై ప్రొఫైల్ కేసెస్ ఇవన్నీ వచ్చేస్తాయి, వాటి మీద చాలా ఒత్తిడి, చాలా అలజడి వస్తుంటుంది. వాటి గురించి స్పందించకుండా కోర్టులు ఉండటం కుదరదు. సో వాటి మీద ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తుంటే అప్పుడు రామ్లాల్ శ్యామ్లాల్ కేసులు అంటే రామయ్య భీమయ్య కేసులు లాంటివి సామాన్యుల కేసులు వెనక్కి పడిపోతుంటాయి. అవి అలా పెండింగ్లో పడిపోతుంటాయి. ఎన్ని తగ్గాయి, మేము ఎంత వేగంగా చేసామనేది కూడా ఎవరు చూడరు, పెండింగ్లో ఉన్నాయనేదే చెప్తూ ఉంటారు. ప్రభుత్వాలు కూడా కోర్టులకు ఉన్న హక్కును, అధికారాన్ని, బాధ్యతను వాళ్ళు కూడా గుర్తించాలి. ఏం చెప్పినా కానీ మాకు వ్యతిరేకం అన్న పద్ధతిలో వాళ్ళు వ్యవహరిస్తాయి. బాధ్యతగా దాన్ని తీసుకోకపోతే అప్పుడు సమస్య ఘర్షణ వస్తుంది. ఈ కారణం వల్లనే తరచు ఎవరిది పై చేయి అన్న ఇది వస్తుంది. ఎవరిది పై చేయి కదా, రాజ్యాంగరీత్యా నడవాల్సిందే కానీ ఇంకోటి కాదు కదా. అలాగే విశ్వాసాలకు సంబంధించిన లేకపోతే మతాలకు సంబంధించిన అంశాలు ఇట్లాంటివి వస్తాయి. వాటిలో జోక్యం చేసుకోవాలొద్దా, అలాంటివి ఎందుకు ఎక్కువ పెట్టుకోవడం అంటారు. కానీ వాటి మీద బయట అలజడి జరుగుతుంటే కోర్టులు జోక్యం చేసుకోకుండా ఎలా ఉంటాయి? అలాగే భిన్న రాజకీయ పార్టీలు ఉంటాయి. కేంద్రంలో ఒక పార్టీ, రాష్ట్రంలో ఒక పార్టీ ఉంటుంది, చాలా ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఇవన్నీ రకరకాల సమస్యలు వస్తుంటాయి. వీటి మధ్య ఘర్షణ న్యాయ వివాదాల రూపంలో వస్తుంటుంది. వాటిని తొందరగా తేల్చకపోతే ఏం జరుగుతుంది? కాబట్టి ఇలాంటి అనేక సమస్యలు కోర్టులను చేస్తున్నాయి. మూడోది, రిటైర్మెంట్ వయస్సు ప్రపంచంలో చాలా దేశాల కంటే మన దేశంలో తక్కువగా ఉంది. అది కూడా హైకోర్టులో అరవై రెండు ఏళ్ళు, సుప్రీంకోర్టులో అరవై ఐదు ఏళ్ళు. దీనివల్ల కూడా గ్యాప్ వస్తుంది. వాళ్ళని ఎంపిక చేయడానికి కూడా చేసిన వాళ్ళు రావడానికి సమయం తీసుకునేసరికి వాళ్ళకి పదవీ కాలం తగ్గిపోతుంది. వాళ్ళకు పట్టుకొచ్చేటటువంటి అవకాశం ఉండడం లేదు. అందువల్ల ప్రభుత్వాలు వాస్తవ పరిస్థితిని గుర్తించాలి. కోర్టులు కూడా, సుప్రీంకోర్టు జడ్జీలు కూడా ధైర్యంగా వ్యవహరించాలి. ఎవరేం చేస్తారు, ఉన్న అభిప్రాయం చెప్తే ఆ విధంగా ఒక మార్గం చూపించాలి అంటారు. కానీ ప్రభుత్వం ఒత్తిడి ఉంది అనే మాట ఆయన అంగీకరిస్తూనే మనం గట్టిగా నిలబడాలి అని చెప్తారు. అనుభవంతో చెప్పింది. అలా కొలీజియంలో తన అనుభవాలు కొన్ని ఎప్పుడు వెనక్కి పోవటం ఇవన్నీ ఎలా జరుగుతున్నాయో కూడా చెప్తారు. సో సంజయ్ కిషన్ కౌల్ పదవి విరమణతో సుప్రీంకోర్టులో ఒక సీనియర్ తగ్గుతారు. కొలీజియంలో కూడా జస్టిస్ అనిరుద్ బోస్ ఇప్పుడు కొలీజియంలో ప్రవేశిస్తారు. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగులో చాలామంది న్యాయమూర్తులు పదవీ విరమణ చేస్తారు. చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ కూడా ఇరవై నాలుగు నవంబర్లో ఆయన కూడా పదవీ విరమణ చేస్తారు. దాదాపు కొలీజియంలో అంత కొత్త వాళ్ళే వస్తారని కూడా చెప్తూ ఉన్నారు. ఇవన్నీ ఎలాంటి మార్పులకు దారితీస్తాయో మనం చూడాలి.